అందరికీ నమస్తనుల్లా. Welcome to our channel. This is Rekha. Right, రుణమాఫీ ఎందుకు కాలేదు మాకు? కొందరికి అయింది, కొందరికి కాలేదు, మాకెందుకు కాలేదని ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు telangana రైతాంగం. రుణమాఫీ కాని రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రోడ్లెక్కి నిరసనలు వ్యక్తం చేస్తా ఉన్నారు, ఆందోళనలు చేపడతా ఉన్నారు, revanth reddy దిష్టి బొమ్మలు దగ్ధం చేస్తా ఉన్నారు. రైట్, పేద రైతులకు 2 లక్షల ఏకకాల రుణమాఫీ చేస్తాం అని చెప్పేసి ఏవో దిక్కుమాలిన గైడ్ లైన్స్ అన్ని పట్టుకొని వచ్చిండు. దానికి రేషన్ కార్డు ప్రామాణికం, రేషన్ కార్డు ఉంటేనే 2 లక్షల ఏకకాల రుణమాఫీ చేయబడును అని చెప్పేసి ఏదైతే congress ప్రభుత్వం రుణమాఫీకి సంబంధించిన గైడ్ లైన్స్ విడుదల చేసిందో దాంట్లో పిఎం కిసాన్కు సంబంధించిన అంశాలు కూడా, పిఎం కిసాన్ యోజన పథకం కింద ఏవైతే గైడ్ లైన్స్ ఉన్నాయో, ఇప్పుడు IT పన్నులు కట్టేటోళ్ళు కానీ, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ఉద్యోగస్తులు కానీ, ఇటు పోతే చాలా రకాల కొర్రీలు పెట్టుకుంటా పిఎం కిసాన్ యోజన పథకం కింద గవ్వే ఉండే గైడ్ లైన్స్ గవ్విని తీసుకొని వచ్చే ఇక్కడ రైతు రుణమాఫీకి సంబంధించి అతకబెట్టిరు congress ప్రభుత్వములు అని చెప్పేసి ఆ మధ్యలో సోషల్ మీడియా వేదికగా ఆ ముచ్చట్లు బాగా వైరల్ అయినాయి. అదే వాస్తవమని వాళ్ళ గైడ్ లైన్స్ బయటికి ఇడిచేటప్పటికి అదే ముచ్చట నిజమని అందరికీ తేట తెల్లం అయిపోయింది. ఇప్పుడు మనం ఆలోచించాల్సిన అంశం ఏంటంటే, ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ డిసెంబర్ 9 తారీఖు నాడే చేసేస్తా అన్న revanth reddy డిసెంబర్ నుంచి జూలై దాకా rythu runamafi ప్రస్తావన ఎత్తలే, rythu runamafi ఊసు తీయనే తీయలే. రైట్, ప్రతిపక్ష నేతలు హరీష్ రావు, ఇంకా ఇంకా ఎమ్మెల్యేలు, brs ప్రజా ప్రతినిధులు అట్లా వాళ్ళందరూ rythu runamafi ఎప్పుడు చేస్తావు revanth reddy, ఎప్పుడు చేస్తావు revanth reddy అని చెప్పేసి రైతాంగం తరపున ప్రజల పక్షాన ప్రశ్నిస్తే, సవాళ్ళు విసిరితే దిగొచ్చిన సర్కారు ఆ గైడ్ లైన్స్ జారీ చేసింది. సరే, గైడ్ లైన్స్ శేషవారకైతి గైడ్ లైన్స్ అయితే జారీ చేసిండ్రు, కానీ శేషవారకైతి అని చెప్పేసి ప్రజలు కూడా దాన్ని పెద్ద ఎత్తున నమ్మలే. కానీ ఏం చేసిండు వాళ్లకు revanth reddy వచ్చి పార్లమెంట్ ఎన్నికలకు ముందుగా అల్లా, పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎన్నికల కోసమే రాజకీయం చేసిండు అనేది మన అందరికీ ఎరుకున్న ముచ్చట్ని. ఏ దేవుడు కనబడితే ఆ దేవుని మీద ఒట్టు పెట్టుకుంటూ తిరిగిండు revanth reddy. ఇక దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుకుంటూ తిరిగిండు కదా, రుణమాఫీ చేయకపోతాడా revanth reddy అని అనుకున్నారు. కానీ వాళ్ళకత్తే ఎన్ని కొర్రీలు పెట్టుకుంటా అర్హులుగా ఉన్న రైతులను అనర్హులుగా ప్రకటించేటందుకు, వాళ్ళ ప్రభుత్వ భారం తగ్గించుకునేటందుకు, వాళ్ళ మీద పడుతున్న భారాన్ని తగ్గించుకునేటందుకు ఎన్ని విధాల కొర్రీలు పెట్టాలనో అన్ని విధాల కొర్రీలు పెట్టిండ్రు. ఎన్ని విధాల కండిషన్స్ ఉన్నాయో అన్ని విధాల కండిషన్స్ ఉన్నాయి. రైట్, రేషన్ కార్డు ప్రామాణికం అని చెప్పేసి గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో జారీ చేస్తారు. కలెక్టర్లతో మీటింగ్ పెట్టి పాస్బుక్ కూడా ప్రాతిపదికన తీసుకోవాలి, పాస్బుక్ ప్రామాణికమే, రేషన్ కార్డుతో సంబంధం లేదని చెప్పేసి వాళ్ళకి చెప్తారు. ఇటు రెండు విధాల మాట్లాడుకుంటా, ఒకటే నాలుక రెండు విధాలుగా మాట్లాడుకుంటా ప్రజలను కన్ఫ్యూజన్కు గురి చేస్తా ఉన్నది. మొన్నటిదాకానేమో rythu runamafi మొత్తం అయిందని చెప్పేసి revanth reddy మాట్లాడే, మొత్తము ఇట్లా ఎట్లా అంటే నేను రుణమాఫీ చేసిన దేశానికే రోల్ మోడల్గా నిలిచిన అని చెప్పేసి గొప్ప గొప్పలకు పోయి గప్పాలు కొట్టుకునే. నిన్న ఇలా మంత్రులు బయటకు వచ్చి ఏం చెప్తారు? సంపూర్ణ రుణమాఫీ చెయ్యలేము, మొత్తము 70 లక్షల ఖాతాలుంటే 22 లక్షల ఖాతాలకే రుణమాఫీ అయింది, మిగతా 50 లక్షల ఖాతాలకు రుణమాఫీ కాలేదని చెప్పేసి వాళ్ళ మంత్రులే బయటకు వచ్చి చెప్పబట్టే 46% కూడా సంపూర్ణంగా రుణమాఫీ కాలేదు. సంపూర్ణంగా 46% రుణమాఫీ కాలేదని నేను ఎట్లా చెప్తున్నా అంటే దాంట్లో 83 రూపాయల రుణమాఫీ అయిన ఖాతాలు కూడా ఉన్నాయి. మొన్నటిదాకా సోషల్ మీడియా వేదికగా వైరల్ అయింది, రైట్? ఈ ముచ్చట మీద యావత్తు telangana రైతాంగం అంతా రోడ్లు ఎక్కిండ్రు, కడుపు మండి, మాకెందుకు రైతు రుణమాఫీ కాలేదు, ఏమో revanth reddy చెప్పే మేము పోతిమి, రైతు రుణమాఫీ అవుతుంది, నేను డిసెంబర్ 9 తారీఖు నాడు అధికారంలోకి రాగానే 2 లక్షల ఏకకాల రుణమాఫీ చేస్తా అని చెప్పే, అందుకని ఆశపడి మేము పోయి రుణాలు తెచ్చుకుంటుమి, ఇలా మా రుణమాఫీ కాపాయని చెప్పేసి పాపము తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు telangana రైతాంగం. ఇంకా కొంతమంది రైతన్నలను ఎట్లా ఎంపిక చేయలేదంటే కొన్ని కొన్ని ఊర్లల్లో 100 మంది ఉంటే 10 మందికి కూడా కాలే, కొన్ని కొన్ని ఊర్లల్లో 100 మంది ఉంటే 20 మందికి కూడా కాలే, 30 మందికి కూడా కాలే. గిట్ల వందల దాదాపు ఏ ఏ జిల్లాలనైతే రుణమాఫీ చేసిండ్రో అది మొత్తం అసంపూర్తిగానే చేసిండ్రు. వందల 25 మంది 30 మందికే చేసి చేతులు దులుపుకున్నారు. కొన్ని కొన్ని ఊర్లలో వందల 5 మందికి కూడా కాని ఊర్లు ఉన్నాయి, రైతు రుణాలు మాఫీ కాని రైతులు ఊర్లు, రైట్? వీళ్ళు ఏం మాట్లాడతారు కొంతమంది రైతులను, ఇప్పుడు పాపం వీళ్ళు పేదోళ్ళు కదా, ఈ congress ఎమ్మెల్యేలు పేదోళ్ళు, పేద రైతులకు రైతు రుణమాఫీ చేస్తాం. అప్పుడు రైతు బంధు విషయంలో ఎట్లా గోలు పెట్టిండ్రోళ్ళ వీళ్ళు? అందరికి ఇస్తారు రైతు బంధు, అందరికి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆసాములకు ఇస్తారు, భూసాములకు ఇస్తారు, ఎమ్మెల్యేలకు ఇస్తారు, ఎంపీలకు ఇస్తారు, ఆ ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తారు అని చెప్పేసి ఎట్లా లేవాలో గట్ల లేచిండ్రు. ఇవాళ మరి వీళ్ళు చేస్తున్నది ఏందయ్యా సార్లు అంటే మళ్ళా గదే. ఇలా ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులుగా కొనసాగుతున్న వ్యక్తులకు కూడా రైతు రుణమాఫీ చేసిండ్రు. ఇప్పుడు కవ్వంపల్లి సత్యనారాయణ గండ్రా ఇట్లా పోతే కొంతమందికి రుణమాఫీలు చేసుకొచ్చిండ్రు. అవి సోషల్ మీడియా వేదికగా ఫోటోలు వైరల్ అవుతా ఉన్నాయి విన్నర్ అని చెప్పేసి. ఇక ఎమ్మెల్యేలకు చేసి పాప స్పీకర్కు చేయకపోతే ఫీల్ అవుతాడు అనుకున్నారో ఏమో కానీ గడ్డం ప్రసాద్ కుమార్ కూడా రుణమాఫీ చేసిండ్రు. ఇక్కడ అసలైన అర్హులను పక్కకు పెట్టి వీళ్ళు ప్రభుత్వం జీతభత్తం తీసుకుంటాండ్రు, వీళ్ళు ఐటీలు కట్టేంత సోమత వాళ్ళ దగ్గర ఉన్నది, మంది మార్బలం ఉన్నది, పైసలు ఉన్నాయి, ఎట్లా కావాలంటే అట్లా మలుసుకునే శక్తి వాళ్ళ దగ్గర ఉన్నది. అంటే వీళ్ళు ఇప్పుడు పేద రైతులు అన్నట్ట, congress ఎమ్మెల్యేలు పేద రైతులు అన్నట్ట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గడ్డం ప్రసాద్ కూడా 1,50,000 రుణమాఫీ అయింది, డిసిసిబి బ్యాంకుకు సంబంధించి 1,50,000 రుణమాఫీ అయిందనే ముచ్చట సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొట్టే వరకు మాకెందుకు కాలేదు, మా పేద రైతులకు ఎందుకు కాలేదు, ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులుగా కొనసాగుతున్న వాళ్ళకే అయింది, మరి వీళ్ళ గవర్నమెంట్ రూల్స్ ఎవరికి పెట్టిండ్రు, ఏం కథ, సామాన్యుల నడ్డి విరిచేటందుకేనా, పేద రైతుల పేద రైతులను అడక తినే పరిస్థితి తీసుకొచ్చేందుకైనా వీళ్ళు ఈ రూల్స్ పెట్టింది అనేది అందరికీ మైండ్లలో మెదులుతున్న ప్రశ్న. ఇప్పుడు నిన్న ఇయ్యల్ల గడ్డం ప్రసాద్ కుమార్ ఆడియో ఒకటి వైరల్ అయింది. ఆ ఆడియో ఒకసారి మీకు నేను వినబెడతా. వినబెట్టిన తర్వాత ఇంకా కొన్ని అంశాలు ఉన్నాయి, ఆ అంశాలకు సంబంధించి మాట్లాడతా. రైట్, ఒకసారి గడ్డం ప్రసాద్ కుమార్ ఆడియో వినండి, మీకు అర్థమవుతుంది. ఇగో
మీ rythu runamafi సంబంధించిన దాంట్లో మీది 1,50,000 అయ్యింది అనేది బాగా చర్చ జరుగుతుంది సార్.
నేను రైతును కాదా?
సార్ సార్
నాకు కావద్దా? కావాలి కదా నాకు కూడా.
మీరు నెలకు జీతం తీసుకుంటారు కదా సార్, 4 లక్షలు 3 లక్షల జీతం అయితే ఉన్నది కదా, నిజమైన రైతులకైతే బాగుంటుంది అనేది మా ఉద్దేశం. మీ
రైట్, మీరు జీతం తీసుకుంటారు కదా సార్, 3 లక్షలు 4 లక్షలు, నిజమైన రైతులకైతే బాగుంటుందని మా ఉద్దేశం అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. నేను రైతును కాదా, నాకు రుణమాఫీ కావద్దా అని చెప్పేసి గడ్డం ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ ఉన్నారు. నాకు రుణమాఫీ అయితే తప్పేంది అంటే మీ ప్రభుత్వమే రుణమాఫీ గైడ్లైన్స్ జారీ చేస్తుంది. గవర్నమెంటులో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలుగా కొనసాగుతున్నోళ్ళు రుణమాఫీకి అనర్హులు. అట్లా పోతే IT పన్నులు కట్టేటోళ్ళు అనర్హులు, సంవత్సరానికి గింత ఆదాయం ఉన్నోళ్ళు అనర్హులు, రేషన్ కార్డు లేనోళ్ళు అనర్హులు. అన్ని మీరే డిసైడ్ చేస్తారు. మళ్ళీ మీ వరకు వచ్చేసరికి ఏమో ఇప్పుడు సామాన్య ప్రజలకు పేదలకు రుణమాఫీ చేస్తేనేమో అది మీ వర్షన్లో తప్పు, ఇప్పుడు మీ వరకు వచ్చేటప్పటికేమో అది కరెక్ట్ అయిపోతుంది కదా. ఇప్పుడు ఇగో వీళ్ళకు రుణమాఫీ అయిందని సోషల్ మీడియా వేదికగా ఇగో చూడుండ్రి, ఈయన ఎవరు చూడుండ్రి, మొత్తం మీద వేముల వీరేశం మీకు ఇక్కడ కనబడుతుందా? వేముల వీరేశంకు ఎంత అయిందోల్లా మొత్తం మీద వీళ్ళ మాఫీ అయినాయి అని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతా ఉన్నాయి. గడ్డం ప్రసాద్ కుమార్కు మాఫీ అయిన పైసలతోని సహా ఇచ్చిర్రు చూడుర్రి ఇక్కడ, ఇగో 1,50,000. మొత్తం మీద వీళ్ళకేమో మాఫీ అవుతుంది. మళ్ళీ ఈయన గారు మాట్లాడతారు మాకు కావద్దా. ఇగో కవ్వంపల్లి సత్యనారాయణకు ఎంత అయిందోల్లా చూడుండ్రి, క్రాప్ లోను 1,50,000. మొత్తం మీద ఇట్లా మాఫీ చేసుకుంటా పోయిండ్రు. ఈ ఫోటోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. ఇక మేడిపల్లి సత్యంకు కూడా మాఫీ అయింది చూడుండ్రి. మొత్తం మీద ఇట్లా మాఫీ అయినాయి అని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా ఫోటోలు వైరల్ అవుతా ఉన్నాయి. ఇక ఈ అన్న ముచ్చట మనం చెప్పాలి. ఈయన నిజామాబాద్ జిల్లాకు వచ్చేసరికి మాదాపూర్ అని మగ్దు ఏదో మండలు ఉంది, మొత్తం మీద మాదాపూర్ అని చెప్పేసి ఊరు. ఈయనకు rythu runamafi చేయడానికి ఏం కొర్రీ చూపెట్టింది? 1,92,000 రుణం ఎగ్గొట్టే ప్రయత్నం చేసింది ఈ congress సర్కార్. ఎట్లా ఎగ్గొట్టే ప్రయత్నం చేసింది? ఆ వాళ్ళు ఇచ్చిన వివరాలు ఖాతాలు ఏవైతే ఉన్నాయో ఆ వివరాలల్లో ఈయన ప్రభుత్వ ఉద్యోగి అని పడ్డదట. మరి ఈయన ఊకుంటాడా? మరి నాకు రుణం మాఫీ చేయలేరు, ప్రభుత్వ ఉద్యోగి అని ముద్రేసిండ్రు, నాకు ప్రభుత్వం ఉద్యోగం అని ఇండ్రి, చక్కగా రుణమాఫీ అనే చేయండ్రి అని పెట్టుకొని కూర్చున్నాడు. కూర్చోడా మరి?
జర చదువుకున్న లెక్కనే ఉన్నాడు కూసోడా. మొత్తం మీద నాకు ఇంత భూమి ఉన్నది, నాకు ఇంత మాఫీ కావాల్సింది ఉండే, నాకు మాఫీ కాలేదు, ఎందుకు మాఫీ కాలేదయ్యా సార్లు అని పోతే నువ్వు ప్రభుత్వ ఉద్యోగి అందుకే నీకు మాఫీ కాలేదని చెప్పిండ్రట. ఇక మరి నేను ప్రభుత్వ ఉద్యోగిని ఎక్కడైనా ఎట్లా వివరాలు పంపించిర్రు, అట్లా నేను అడగా అనుకొని మొత్తము ఆ పైసలు కొట్టేసే ప్రయత్నం చేసిండ్రా, ఏంది ఏం కథ అని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా కొన్ని కథనాలు వైరల్ అయినాయి. ఈ కథనాలకు స్పందించిన ప్రభుత్వం ఏం చేసిందంటే, ఈయన ప్రభుత్వ ఉద్యోగి కాదు, దీని మీద ఆరాధించింది అన్నట్టు, ఈయన ప్రభుత్వ ఉద్యోగా కాదా. ఇక ఈయన సపోర్ట్ చేయక ఊకుంటే ఈయన ప్రభుత్వ ఉద్యోగి లెక్కనే చలామణి అవుతుండే, ఆ రుణమాఫీ కాకపోతుండే, ఇంకా ఏది కూడా వాళ్ళకి రాకపోతుండే. ప్రశ్నించుండు కాబట్టి, అడిగిండు కాబట్టి, ఈయన ప్రభుత్వ ఉద్యోగి కాదు కాబట్టి కాదు అని నిరూపించుకున్నాడు కాబట్టి ఇక వచ్చేతాప రుణాలు ఏవైతే ఉన్నాయో అవి మాఫీ చేస్తామని చెప్పేసి మాట్లాడిరట. ఇది కథ మొత్తం మీద ఇట్లున్నది వీళ్ళ కథ. చూడుండ్రి, అర్హులైన పేదలకు అది చేసి ఇక్కడ వేముల వీరేశము, గండ్ర, కవంపల్లి సత్యనారాయణ, వేముల వీరేశము, ఇట్లా వీళ్ళందరికీ రుణాలు మాఫీ చేసుకుంటా పోయిర్రు అన్నట్టు. ఇప్పుడు గడ్డం ప్రసాద్ కుమార్ ఏం మాట్లాడతాడు, నేను రైతును కాదా, నాకు మాఫీ కావద్దా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అయ్యో సార్లు, మీరు తెచ్చిన గైడ్ లైన్స్, మీరు తెచ్చిన జీవోలు మీకే వర్తించినప్పుడు సామాన్య ప్రజలకు ఎట్లా వర్తిస్తాయి చెప్పుండ్రి. మొత్తం మీద ఇదొల్లా పేదలంటే ఒక congress ఎమ్మెల్యేలే, వీళ్ళకే మాఫీ అయినాయి. ఒకవైపు రైతు రుణమాఫీ కాలేదని రోడ్లు ఎక్కుతున్న రైతులకు సంఖ్యలేసి జైళ్ళల్లో పెడతా ఉన్నారు. అంటే రుణమాఫీ కాలేదని రుణమాఫీ కోసం ప్రశ్నించిన వాళ్ళను ఏట్ల దుంకి సావుమంటారు. రుణమాఫీ కాలేదని రోడ్లెక్కిన రైతులకు సంఖ్యలేసి జైల్లో పెడతారు. ఇదేనా మీ ప్రజాపాలన? ఏది మీ స్వేచ్ఛ? మేము రైతులను కడుపులో పెట్టుకొని చూసుకుంటున్నాం, రైతులకు అన్ని విధాలా ఆదుకుంటున్నాం అని చెప్పేసి ఎన్ఫోర్స్మెంట్కు ఏమంటారు హెచ్చరికలు జారీ చేస్తారట. రోడ్ల మీదకి వచ్చి రైతులు అంతగానో మాగమాగం చంద్ర చంద్ర ఎత్తే మీరేం చేస్తారని చెప్పేసి ఎన్ఫోర్స్మెంట్కు హెచ్చరికలు జారీ చేస్తారట ముఖ్యమంత్రి వర్యులు. ఇట్లున్నది వాళ్ళది. అంటే రైతు రుణమాఫీ కాలేదని కూడా చెప్పుకునే స్వేచ్ఛ లేదా వాళ్ళకు? ఇట్లా బెదిరింపులకు గురి చేస్తారా? ఇట్లా బెదిరింపు కార్యక్రమాలకు పాల్పడతారా? మొత్తం మీద గడ్డం ప్రసాద్ కుమార్ పాపం పేదైననేనట, 3 లక్షలు 4 లక్షలు నెలకు 3 లక్షలు 4 లక్షలు జీతం తీసుకుంటున్న ఆయన పేదైననేనట, ఆయన కూడా మాఫీ చేసిండ్రు. మరి వీళ్ళు ఏ ప్రాతిపదికన రుణమాఫీకి అర్హులను ఎంపిక చేసిండ్రు? లెక్కలన్నీ బయటకు తీయాలి కదా. ఏ ప్రాతిపదికన రుణమాఫీకి అర్హులను చేసిండ్రు? ఏ లెక్క ప్రకారం? రేషన్ కార్డా, రైతు పాస్బుక్కా, లేకపోతే దేని ప్రకారం మీరు రుణమాఫీకి అర్హులుగా ఎంపిక చేసిండ్రు? అంటే ఏమన్నా సిట్టీల సిస్టమ్ ఇట్లా పెట్టిండ్రా? పేర్లు రాసి డ్రాలు తీసే చిన్న పోరగాళ్ళు కదా సిట్టీల ఆట ఆడుకున్నట్టు. అట్లయితే ఏం కాదు కదా. తీయండ్రి, మీకు దమ్ము ధైర్యం ఉంటే శ్వేతపత్రాలు విడుదల చేయండి. దీని మీద చేసినామని అంటారు కదా, రైతు రుణమాఫీ చేసినామని వాళ్ళే అంటారు, చేయలేదని వాళ్ళే అంటారు. ఇప్పుడు చేయలేదు అనేది మాత్రం 100% వాస్తవం అని వాళ్ళ మంత్రుల నుంచి బయటకు వచ్చిన ముచ్చట్లను బట్టే తెలిసింది కదా. తీయండి శ్వేతపత్రాలు.
అసెంబ్లీ సమావేశాలే అవసరం లేదు కదా శ్వేతపత్రాలు విడుదల చేయడానికి. ఎంతమంది రైతులు అర్హులు ఉన్నారు, ఎంతమంది రైతులు అనర్హులు ఉన్నారు, తీయండి శ్వేతపత్రాలు, విడుదల అయ్యిండ్రి బయటకు, అప్పుడు తెలుస్తుంది మీకు ఎప్పుడు ఎవరు ఏట్లో దూకి సావాలి, ఎవరు రాజీనామా చేయాలి అనేది తెలుస్తుంది. మొత్తం మీద ఇదొల్ల నిరుపేద రైతులకు, నిరుపేదలుగా కొనసాగుతున్న ఎమ్మెల్యేలకు, congress ఎమ్మెల్యేలకు రుణమాఫీలు చేసుకుంటా పోతుంది ఈ గౌరవ congress సర్కార్. అడిగిన రైతులను సంకెళ్ళేసి జైల్లో వేస్తా ఉన్నది. ఇదన్నట్టు the great Congress ప్రజాపాలన.